OG సినిమాకు మించి ఉంటుందా నా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా అంటూ కామెంట్స్ చేశారట డైరెక్టర్ హరీష్ శంకర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. హరీష్ శంకర్ డైరెక్షన్లో వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా చాలా అద్భుతమనే చెప్పాలి. ఎందుకంటే ఈ సినిమా పోస్టర్స్ చూస్తున్న pawan kalyan fans అయితే పిచ్చెక్కిస్తున్నారని చెప్పాలి. ఇప్పటి నుంచి కూడా సంబరాలు జరుపుకుంటున్నారు. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారని కూడా చెప్పచ్చు. ఇంకా హరీష్ డైరెక్షన్లో వస్తుందనడంతో ఇంతకుముందు తీసిన సినిమాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ సినిమా కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక ముఖ్యంగా OG సినిమా కంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ సినిమా. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా pawan kalyan గారిని మరొక కొత్త లుక్లో మీ ముందుకు తీసుకొస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాను ఆదరించవలసిందిగా కోరుతున్నాను. చాలా మంచి కథతో మీ ముందుకు వస్తున్నాను అంటూ కూడా డైరెక్టర్ హరీష్ మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎన్ని ఏదేమైనా ఈ సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. OG సినిమా లాగా ఉండదు, OG కంటే మించి ఉంటుంది సినిమా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట డైరెక్టర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.